నమస్కారం, Sitasarma యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ శ్రీమతి Sitasarma. ఈరోజు తెలియచేసేటువంటి అంశము swapnamulu అంటే kalalu. ఆ kalalu చెడ్డ కలలా మంచి కలలా అని చెప్పేసి చాలామందికి కూడా ఒక సందేహం వస్తూ ఉంటుంది. సహజంగా నిద్ర లేవగానే వాళ్ళకి అంత మునుపు వచ్చినటువంటి కల గురించి కాసేపు ఆలోచిస్తూ ఉంటారు. ఏ ఏంటి ఈ కల వచ్చింది, అది మంచిదా చెడ్డదా అని చెప్పేసి సహజంగా ఒక సందేహం ఉంటూ ఉంటుంది. అటువంటి సందేహము అనేది కూడా ఏదీ లేకుండా చక్కగా అందరికీ కూడా ఈ ఛానల్లో Sitasarma యూట్యూబ్ ఛానల్లో ఎన్నో ఎన్నెన్నో అన్నమాట మంచి మంచి విశేషాలు తెలియచేయటం జరుగుతుంది. ఈరోజు తెలియచేసేటువంటిది అశుభ స్వప్నము అంటే చెడ్డ కల, ఇది మంచి కల కాదు, దుస్వప్నము. ఇటువంటి కలలు వస్తే నష్టము, దరిద్రము, మంచిది కాదు, ఇది అశుభము అని చెప్పేసి తెలియచేసేటువంటి సూచనగా ముందుగా తెలియచేయటం అనమాట. ఈ కలలు వస్తే మంచిది కాదు అని చెప్పేసి. అవి ఏ కలలు అన్నప్పుడు కొంతమందికి తన శరీరం మొత్తం కూడా ఏదో గుంటలు పడిపోతున్నట్టుగా వస్తూ ఉంటుంది. సహజం. నాతో చాలామంది కూడా అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళు తెలియజేశారు, ఇలా గుంటలు పడిపోతున్నట్టుగా కలొచ్చిందమ్మా ఏంటి అని. అలాగే నొక్కులు పడుతున్నట్టుగా కల రావటము, తూట్లు పడుతున్నట్టుగా కూడా కలగంటే కుష్ఠరోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందిట అటువంటి కలలు కనుక వస్తే. అలాగే ఏంటంటే కొంతమందికి అపస్మారము వచ్చినట్టుగా కల రావటము, గోళ్ల రంగులు అనమాట, ఇలా గోళ్ల రంగులు కూడా మారిపోయినట్టుగా కూడా కల వస్తూ ఉంటుందట. ఇలా కలగంటే కూడా అనారోగ్యమట ఇటువంటి కలలు వస్తాయి. సో అప్పుడు అటువంటప్పుడు మరి మేమేం చేయాలమ్మా, మరి ఈ కలలు మంచిది కాదు అని చెప్పేసి మీరు తెలియజేశారు కదా అనేటువంటి చిన్న సందేహం ఉంటుందేమో. అటువంటి కలలు కనుక వస్తే వెంటనే లేచి కాళ్ళు కడుక్కొని మళ్ళీ కొద్దిసేపు కనుక నిద్రపై లేస్తే అంతా మంచి జరుగుతుంది. కాసేపు అయినా సరే నిద్రపోయి లేవండి, మళ్ళీ మళ్ళీ కొద్దిసేపు పడుకొని లేస్తే ఎప్పుడు కూడా అశుభము అనేది జరగదు. ఎటువంటి చెడ్డ కలైనా సరే చెడు జరగదు, అంతా మంచి జరుగుతుంది. ఎందుకనంటే ఒక సమస్య వచ్చిందంటే దాని వెంటనే ఒక పరిష్కారం అనేది కూడా ఉంటూ ఉంటుంది. అదేంటో తెలుసుకోవాలి, అంతే తప్పించి చెడ్డ కల వచ్చింది అని బెంబేలు పడకూడదు ఎవరు కూడా. లేచి చక్కగా అంటే కాళ్ళు కడుక్కొని మళ్ళీ పడుకోండి, కాసేపు కొద్దిసేపు అయినా సరే పడుకొని లేవండి. ఆ పడుకున్నప్పుడు ఒక భగవన్నామస్మరణ చేసుకోండి, చక్కగా ఒక మంత్రజపం చేసుకోండి. అసలు ఇటువంటి చెడ్డ కలలు రాకుండా ఉండటానికి ముందు జాగ్రత్తగానే కనుక చక్కగా కాళ్ళు కడుక్కొని కనుక పడుకుంటే ప్రశాంతంగా నిద్రపోతారు, ఎటువంటి చెడ్డ కలలు అనేవి రావు. అందుకని పడుకునే ముందే చక్కగా అందరూ కూడా కాళ్ళు కడుక్కొని పడుకోవడానికే ప్రయత్నం చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.